పశ్చిమ గోదావరి జిల్లాలో ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. గోదావరి నీటి విడుదలతో రైతులు ఉత్సాహంగా నారుమళ్లను సిద్ధం చేసుకుంటున్నారు. ముందస్తు ఖరీఫ్ కోసం వ్యవసాయ శాఖ సైతం పక్కా ప్రణాళికల్ని రచించడంతో విత్తనాలు, ఎరువులు అందుబాటులోకి వచ్చాయి. జూలై మొదటి వారంలోపు వరి నాట్లు పూర్తవుతాయంటున్న వ్యవసాయ శాఖ ఆరుతడి పంటల సాగు విస్తీర్ణం పెంపు కోసం కృషి చేస్తోంది. పొగాకు స్థానంలో ప్రత్యామ్నాయ పంటల సాగుకు ఇతోధికంగా రాయితీలనందిస్తూ రైతుల్ని ప్రోత్సహిస్తోంది.
కాలం కలిసి రావడంతో పశ్చిమ గోదావరి జిల్లాలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. జిల్లా వ్యాప్తంగా 2,40,000 హెక్టార్లలో వరి సాగుకి రంగం సిద్ధమైంది. ప్రభుత్వం ముందు చూపుతో ఈ నెల మొదటి వారంలోనే కాలువలోకి నీరు వదలడంతో రైతులు ముందుగానే 8,000 హెక్టార్లలో నారుమళ్లు పోసుకున్నారు. తదననుగుణంగా వ్యవసాయ శాఖ సైతం సీజన్కు కావలసిన ఉత్పాదకాలు అందించేందుకు పక్కా ప్రణాళికలు రచించింది. కాగా కొన్నేళ్లుగా ఆలస్యంగా ఖరీఫ్ ప్రారంభమవుతున్నందువల్ల రబీ వెనక్కు వెళ్తోంది. ఫలితంగా వేసవిలో కాలువలు, తూముల మరమ్మతులతో పాటుగా మూడో పంటగా అపరాలు పండించడానికి వీలుండడం లేదు. ఈ కారణాల దృష్ట్యా ఈసారి ముందస్తు ఖరీఫ్ను ప్రారంభిస్తున్నట్లు జేడీఏ చెబుతున్నారు. జిల్లాలో ప్రధాన పంటలైన వరిలో సాగు ఖర్చులు తగ్గించేలా రైతులను చైతన్యపరుస్తున్నట్లు వివరిస్తున్నారు.
ముందస్తుగా ఖరీఫ్ ప్రణాళిక ఈసారి ఈ సంవత్సరం చేయడం జరిగింది. దానిలో భాగంగానే 20,000 ఎకరాల్లో అంటే 8,000 హెక్టార్లో నార్మల్ పోసుకోవడం జరిగింది. అలాగే 780 హెక్టార్లో డైరెక్ట్ సోయింగ్ అంటే అదర్ ప్రాక్టీస్, మామూలుగా ట్రాన్స్ప్లాంటేషన్ కాకుండా అదర్ ప్రాక్టీసెస్ కూడా చేయడం జరిగింది. ఈ జూలై 7 నాటికి ముమ్మరంగా నాట్లు స్టార్ట్ అవుతాయి. జూలై 15, 20 తారీఖు నాటికల్లా నాట్లు కంప్లీట్ అవుతాయి. దీనికి అవసరమైన విత్తనాన్ని కూడా మనం మరి వరికి బదులుగా వేసే MTU 1061, MTU 1064, MTU 1075 రకాల విత్తనాలను కూడా రైతులకు కిలోకి 5 రూపాయల సబ్సిడీ మీద 38,650 హెక్టార్లలో ఈ సబ్సిడీ ఇవ్వటం జరిగింది.
ఏకపంట విధానంతో నష్టపోతున్న రైతాంగానికి వ్యవసాయ శాఖ అపరాల పంటలను సూచిస్తోంది. 25,000 హెక్టార్లలో సాగయ్యే పొగాకు విస్తీర్ణాన్ని 19,000 హెక్టార్లకు పరిమితం చేసేలా ప్రణాళికలను రచించింది. 6,000 హెక్టార్లలో అపరాల సాగుకు పెంచేలా రైతులకి అవగాహన కల్పిస్తోంది. ఇందుకు 480 క్వింటాల అపరాల విత్తనాలను 33% సబ్సిడీతో అందిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు వరి, చేపల చెరువుల గట్ల మీద కంది పంటను సాగు చేసేలా రైతులకు సూచిస్తోంది. ఇందుకుగాను 200 క్వింటాల కంది విత్తనాలను 100% సబ్సిడీతో అందించనున్నట్లు జేడీఏ తెలియజేస్తున్నారు.
వరే కాకుండా మనకి మన మెట్ట ప్రాంతాల్లో కూడా ఈ లాస్ గత సంవత్సరం అపరాలు మంచి దిగుబడులు ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగానే రేటు కూడా, మార్కెట్ రేటు కూడా ఎక్కువగా ఉండటం వలన రైతులు అపరాల పంటను విత్తుకోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అందుకోసం మనం NFSM స్కీమ్లో పొగాకుకు బదులుగా అపరాలు విత్తనాలను సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. 33% సబ్సిడీ మీద. వరి గట్ల మీద కంది, అలాగే మరి ఫిష్ ట్యాంక్స్ గట్ల మీద కంది అట్లా కూడా మేము ఈ సంవత్సరం ప్రోత్సహిస్తున్నాం. అందులో భాగంగా 200 క్వింటాల కంది విత్తనాన్ని కూడా 100% సబ్సిడీ మీద కూడా ఇవ్వడం జరిగింది. అది అంతా కూడా రైతులందరికీ కూడా ఆల్రెడీ రీచ్ అయిపోయింది.
వరి రకాల ఎంపిక విషయంలో రైతులు గత 10 ఏళ్లుగా మక్కువ చూపుతున్న స్వర్ణవరి రకం సాగును తగ్గించాలని అధికారులు కోరుతున్నారు. కోతల సమయానికి తుఫాన్ల బారిన పడకుండా ప్రత్యామ్నాయంగా నూతనంగా విడుదలైన వరి వంగడాలు సాగు చేయాలని విత్తనాభివృద్ధి సంస్థ జిల్లా మేనేజర్ సూచిస్తున్నారు.
ఖరీఫ్ 2016 సీజన్కి ఈ సంవత్సరము మొత్తము ఒక 4500 క్వింటాల వరకు మండలాల్లో పొజిషన్ చేయడం జరిగింది. ఇంకా ఒక 2000 క్వింటాల వరకు అవసరము అవుతుంది. దానికి కూడా సీడ్ ప్రిపరేషన్ జరిగిపోయింది. మొత్తం సీడ్ అంతా తెప్పించి ఉంచాము. దాన్ని కూడా ఒక 2-3 డేస్లో పొజిషన్ చేసేస్తాము మొత్తము. ఇంకా మొత్తం అన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రోగ్రామ్ కింద స్వర్ణకి బదులు వేరే వెరైటీస్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దాని మూలన స్వర్ణకి ఈ సంవత్సరం సబ్సిడీ ఇవ్వలేదు, మిగతా వెరైటీస్ ఇస్తున్నారు. కొత్త వెరైటీస్ 11, 21, 10, 64 అలాగా చాలా వరకు వెళ్తూ ఉన్నాయి. స్వర్ణకి బదులుగా కూడా చాలామంది రైతులు తీసుకుంటున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఒక పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు ఇస్తే దాని బేస్ మీద వాళ్ళకి పర్మిట్ ఇవ్వడం జరుగుతుందండి. 50 కేజీలు ఇస్తారు. ఒక హెక్టార్కి 50 కేజీలు ఇవ్వడం జరుగుతుంది.
ముందస్తు ఖరీఫ్ విజయవంతం కోసం వ్యవసాయ శాఖ, రైతులు సర్వం సిద్ధమయ్యారు. ప్రయోగం సఫలమైతే మూడో పంటగా అపరాల సాగును చేపట్టేలా ప్రణాళికలు వేసుకుంటున్నారు.